Hi, great morning to all of you.
Great morning sir.
Please take your seat.
Thank you sir.
A warm welcome to all of you. Company officials interview చేయడానికి లోపల రెడీగా ఉన్నారు. If anyone get this job, the company will provide huge salary. So guys, don't miss this opportunity. All the best.
Thank you sir.
They are ready sir.
Then call them one by one.
Mister Manoj, please come in.
Okay sir. May I come in sir?
Yes, come in.
Good morning sir.
Good morning.
Morning.
Please take your seat.
Thank you sir.
Profile please.
Okay mister Manoj, జీవితానికి జీతానికి గల సంబంధం ఏంటి?
సార్, ఒక వ్యక్తి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు గల కాలాన్ని జీవితం అంటారు. ఆ జీవితాన్ని మలుపు తిప్పేదే జీతం సార్.
Okay, good.
జవాబుదారీతనం అంటే ఏంటి?
మనకు మన మనస్సాక్షితో ఉండే సంబంధాన్నే జవాబుదారీతనం అంటారు.
Not bad.
Me life ambition ఏంటి?
మంచి జాబ్ సంపాదించడం, బాగా బతకడం sir.
Okay Mister Manoj, you may go now.
Thank you sir.
Call the next person inside.
Okay sir. Mister Rahul, you please come in.
Okay sir. May come in sir?
Come in. Mister Rahul, మీరు మొదటిసారి ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నారా?
లేదు సార్, చాలా ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యాను.
ఓకే మిస్టర్ రాహుల్, సూర్యోదయం సూర్యాస్తమయంలో మీకేది ఇష్టం?
సూర్యాస్తమయం అంటే ఇష్టం సార్.
ఎందుకు?
ఎందుకంటే ఆఫీస్ వర్క్ టెన్షన్ నుంచి రిలాక్సేషన్ పొందేది ఆ టైంలోనే కదా సార్, అందుకని సూర్యాస్తమయం అంటే ఇష్టం సార్.
అలాగా. మీరు జ్వరం వస్తే ఏం చేస్తారు? ఏ చప్పట్లు కొడతారు,
బి కొవ్వొత్తులు వెలిగిస్తారు,
సి టాబ్లెట్ వేసుకుంటారు,
డి నాకు తెలిసిన నేను చెప్పను.
మీ గోల్ ఏంటి?
మేనేజర్ కావడమే నా గోల్ సార్.
మేము అడిగింది ఆ గోల్ కాదు, ఈ గోల ఏంటా అని.
మిస్టర్ రాహుల్, మీరు ఈ జాబ్కి సెలెక్ట్ కాలేదంటే ఏం చేస్తారు?
ఎందుకు సెలెక్ట్ కాను సార్? మీరు అడిగిన ప్రశ్నలన్నింటికి సమాధానాలు చెప్పాను కదా సార్.
మీరు చెప్పిన ఆన్సర్స్ అన్నీ మీ మొహంలో ఉన్నాయి. మీరు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పై ఫ్లోర్కి వచ్చారు కదా, ఎన్ని మెట్లు ఎక్కి వచ్చారు?
మొదటి మెట్టుపై ఏ కాలు పెట్టారు?
చివరి మెట్టుపై ఏ కాలు పెట్టారు?
ఏమో సార్, గుర్తులేదు.
You may go now.
No sir, నేను వెళ్ళను.
ఏంటి వెళ్ళవా? సెక్యూరిటీ.
साहब साहब बोलिए साहब।
అరే యార్, ఇస్కు బాహర్ నికాల్ యార్.
मैं पहले ही बोला ना सर, इन्हें काम का नहीं है बोल के। उठ रे उठ।
అరే ఇస్కో నహీ యార్, ఉస్కో.
तो उसको ही होगा। उठ रे मियाँ उठ, क्या तो भी पड़ रहा, बहुत पहले उठ।
అరే ఉస్కో భీ నహీ యార్, ఇస్కో.
आप सवाल सही पूछे इनको।
रे क्या उधर इधर फिर रहा, हम जो बोले वो कर।
साहब चलिए, नहीं तो वो लोग आ जाएंगे।
క్యా తో భీ యార్ बैगन का ఇంటర్వ్యూ.
వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయిండు sir.
Now call the next person.
Okay sir. Now Surya, you please come in.
Okay sir. Excuse me sir, may I get in?
Yeah, get in.
Good morning sir.
Good morning.
Morning.
Please take your seat.
Thank you sir.
Give me your resume.
Here it is sir.
Mister Surya, నిజానికి అబద్ధానికి ఒక నిజ జీవితం ఎగ్జాంపుల్ చెప్పగలరా?
గాంధీజీ స్వాతంత్రం తెచ్చారన్నది నిజం సార్, కానీ ఆయన చూపిన బాటలో మనం నడుస్తున్నాం అనుకోవడం అబద్ధం సార్.
Nice answer.
అదృష్టం దురదృష్టం అనే పదాల గురించి మీరు ఏం చెప్తారు?
చేతగానప్పుడు, చేయి దాటిపోయినప్పుడు వాడే పదాలే సార్ అదృష్టం దురదృష్టం, అంతకు మించి ఏమీ లేదు.
నైస్.
అభివృద్ధికి మంచి నిర్వచనం చెప్పండి.
ఉత్తమమైన ఆలోచనలతో వేసే తొలి అడుగు, చేసే తొలి ప్రయత్నమే సార్ అభివృద్ధి అంటే.
Yeah, good answer.
మూర్ఖత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
అహింస అనే హైవే మార్గాన్ని వదిలేసి హింస అనే మెటల్ దారిని ఎన్నుకోవడమే సార్ అసలైన మూర్ఖత్వం.
Right answer.
మనిషి తన జీవితంలో వంద మార్కులు ఎప్పుడు సాధిస్తాడు?
వాడు బతికాడులేరా అన్న డైలాగ్ నుంచి వాడు బతికాడురా అని అనిపించుకున్నప్పుడు వంద మార్కులు సాధిస్తాడు sir.
Mister Surya, you may go now.
But sir.
మీరు వెళ్ళవచ్చు.
సార్ కానీ
మిస్టర్ సూర్య, మీరు వంద మార్కులు సాధించారు కాబట్టి మీరు వెళ్ళొచ్చు.
Sir, what are you saying sir?
You are selected Mister Surya.
Congrats.
Sir thank you sir.
Congrats.
Sir thank you sir.
This is your appointment letter Mister Surya.
Thank you sir.
Doctor గారు తొందరగా రండి సార్, బ్యాచ్ మొత్తం ఇక్కడే ఉంది.
I'm Lee, doctor Bali. Where are my five patients? ఏయ్, మీరంతా ఇక్కడికి ఎలా వచ్చారు?
డాక్టర్ గారు, అసలు మీరు ఎవరిని అంటున్నారు?
ఎవరినా? మీ వెనకాల ఉన్నారే పిచ్చోళ్ళు, వాళ్ళని. ఆ, వాడేడి పెద్ద పిచ్చోడు, వాడి పిచ్చి పీక్స్ వెళ్ళిపోయింది.
వీళ్ళు పిచ్చోళ్ళేంటి సార్? ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన ఆఫీసర్లు కదా.
వాళ్ళు ఆఫీసర్లా కాదు, ఎర్రగడ్డ నుంచి వచ్చిన పిచ్చోళ్ళు. ఆ.
హాయ్ రే రండ్రా.
రే వాళ్ళు వచ్చేస్తారేమో చూస్తాను బయట. హై, ఇది నాకు, ఇది నువ్వు వేసుకోరా.
అయ్యి భలే ఉంది.
రే నువ్వు వేసుకోరా ఇది.
రే ఇది నాకురా.
రేయ్ ఇట్రాండ్రా. వీళ్ళే నా ఆఫీసర్లు? ఒకసారి బాగా చూడండి.
సార్ మరి నాకు ఆఫర్ లెటర్ కూడా ఇచ్చారు సార్.
<laughs> ఏది చూపించండి. <laughs>
సార్ ఎందుకు నవ్వుతున్నారు సార్?
ఎందుకా? మీరే చూడండి.
నాకు మొదటి నుంచే డౌట్ కొడుతుంది సార్, ఇదేదో తేడాగా ఉందని.
అందుకేగా నేనొచ్చింది.
డాక్టర్ గారు, మీరు ఎందుకు వచ్చారు?
నాకు తెలిసి ఇతను సార్ పర్ఫెక్ట్.
<laughs> ఇతను పర్ఫెక్టా?
ఏంటి కొంపదీసి ఇతను కూడా ఎర్రగడ్డేనా?
ఎర్రగడ్డ కాదు, పెద్ద ఉల్లగడ్డ.
ఇంతకు మన ఇంటర్వ్యూ ఎక్కడ జరిగినట్టు?